Foodies, welcome to అమ్మమ్మ చేతి గోరుముద్ద. ఈరోజు క్విక్గా ఈజీగా అయిపోయే సూపర్ వెజ్ క్యాబేజీ పప్పు ఎలా చేయాలో చూసేద్దాం. చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support for my YouTube channel. Cabbage పెసరపప్పుకి పెసరపప్పు ఇట్లా నానబెట్టుకుంటే కొంచెం తొందరగా ఉడుకుతుంది. నానబెట్టకపోయినా పర్లేదు, కుక్కర్లో ఉడికిపోతుంది. మనము క్యాబేజీ పెసరపప్పుకి ఇంగ్రీడియంట్స్ చూడండి. పెసరపప్పు, క్యాబేజీ, 2 టమాటాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయి, ఇది వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి. ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు దీంట్లో వేద్దాం. తర్వాత టమాటా, తర్వాత పచ్చిమిర్చి, అండ్ తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న క్యాబేజ్ కడుక్కొని వేసుకోవాలి. అండ్ ఇప్పుడు పప్పుకి సరిపడా కొంచెం వాటర్ పోసుకున్నామంటే బాగా ఉడికిపోతుంది. నెక్స్ట్ పసుపు, 1 టీ స్పూన్ నూనె. నూనె వేసుకోవడం వల్ల పప్పు తొందరగా మెత్తగా ఉడికిపోతుంది. క్యాబేజీ పోపు కోసం మనం స్టవ్ ఆన్ చేసి నూనె బాగా వేడెక్కనిచ్చి క్యాబేజీ పప్పులో పోపు వేయడం కోసము తాలింపు గింజలు వేసుకోవాలి. ఈ పోపులో వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా పచ్చివాసన పోయే వరకు వేగనివ్వాలి. నెక్స్ట్ కరివేపాకు. నెక్స్ట్ ఈ పోపునంతా పప్పులోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. పప్పు పొయ్యి మీద పెట్టుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం గెంటితో అంటే నలిగిపోయేటట్టు ఉడకబెట్టుకోవాలి. నేనైతే ఒక 3 విజిల్స్ రానిచ్చి ఆపేసాను. ఈ పోపులోనే మనం ధనియాల పొడి ఉంది కదా, ఇది వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది.
అంతేనండి, క్యాబేజీ పెసరపప్పు రెడీ అయిపోయింది.